NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా సెకండ్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులకు కెమిస్ట్రీలో డౌట్లు క్లారిఫై చేయడానికి, ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే విషయాలు తెలియజేయడానికి మన ముందు ఇప్పుడు కూర్చున్నారు ప్రముఖ లెక్చరర్ బి దిలీప్ కుమార్ గారు. ఆయన తాలూకు సలహాలు, సూచనలు ఇప్పుడు మీరు తెలుసుకుంటారు.
నమస్కారం అండి. ముందుగా మనకి ద్వితీయ సంవత్సరంకి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి విద్యార్థులకి యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఏ లెసన్లో నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేటువంటిది మనము ఇప్పుడు చూద్దాం. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఒకసారి. మనకి ఫస్ట్లీ మనకి సెకండ్ ఇయర్ విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు చూసినట్లయితే ఇందులో నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి, అదేవిధంగా ఏ లెసన్కి సంబంధించిన ఎన్ని మార్క్స్ ఉంటాయి అనేటువంటి చూస్తే ఫస్ట్ లెసన్ మనకి సాలిడ్ స్టేట్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ సాలిడ్ స్టేట్లో నుంచి మనకు ఒక 4 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ లెసన్ అయినటువంటిది మనకి రెండో లెసన్ మనకి సొల్యూషన్స్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ సొల్యూషన్లో నుంచి మనకి జనరల్గా మనకి 6 మార్క్స్ ఇస్తూ ఉంటాడు. అంటే ఒక 4 మార్క్స్ ఒక 2 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడో లెసన్ ఎలక్ట్రోకెమిస్ట్రీ కెమికల్ కైనెటిక్స్ ఉంటుంది. ఈ ఎలక్ట్రోకెమిస్ట్రీ కెమికల్ కైనెటిక్స్లో నుంచి ఒక 8 మార్కుల కోసం ఒక 2 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే సర్ఫేస్ కెమిస్ట్రీ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ సర్ఫేస్ కెమిస్ట్రీలో నుంచి ఒక 4 మార్క్స్ ఇస్తాడు. అదేవిధంగా నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే మనకి ఫిఫ్త్ లెసన్కి సంబంధించి జనరల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ మెటలర్జీ అనేటువంటి లెసన్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే మనకి పీ బ్లాక్ ఎలిమెంట్స్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ పీ బ్లాక్ ఎలిమెంట్స్ అనేటువంటిది మనకి 15th, 16th, 17th, 18th groups అనేటువంటివి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇందులో నుంచి మనకి ఈ పీ బ్లాక్ ఎలిమెంట్స్ లో నుంచి ఒక 8 మార్క్స్ ఇస్తాడు, ఒక 4 మార్క్స్ ఇస్తాడు, అదేవిధంగా ఒక 2 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే మనకి పాలిమర్స్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ పాలిమర్స్లో నుంచి మనకి 2 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బయోమాలిక్యూల్స్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ బయోమాలిక్యూల్స్ లో నుంచి ఒక 4 ఒక 2 మార్క్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ లాస్ట్ ప్రీవియస్ పేపర్లో నుంచి చూసుకున్నట్లయితే మనకు ఒక 4 మార్క్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఈ బయోమాలిక్యూల్స్ లో నుంచి. నెక్స్ట్ లెసన్ మనకి next D and F block elements ఉంటుంది. దాంట్లో నుంచి కూడా మనకు ఒక 4 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే కెమిస్ట్రీ ఇన్ ఎవ్రీడే లైఫ్ అనేటువంటి లెసన్ ఉంటుంది. దానిలో 2 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్లీ మనకి ఆర్గానిక్ కెమిస్ట్రీ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఈ ఆర్గానిక్ కెమిస్ట్రీలో నుంచి మనకి ఒక 8 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. దీంట్లో ఎక్కువగా మనకు అడుగుతున్నటువంటిది ఏంటంటే నేమ్డ్ రియాక్షన్స్ అనేటువంటివి ఉంటాయి. దాంట్లో నేమ్డ్ రియాక్షన్స్ మనం బాగా చదువుకున్నట్లయితే ఒక 8 మార్కులు అనేటువంటిది కవర్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటువంటి ఉంటుంది. దాని తర్వాత వచ్చే లెసన్ ఏంటంటే మనకి ఇందులో హ్యాలో ఆల్కేన్స్, హ్యాలో ఎరైన్స్ అనేటువంటి సబ్ టాపిక్స్ ఉంటాయి. ఈ సబ్ టాపిక్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే దాంట్లో SN1, SN2 అనేటువంటి SN1, SN2 అనేటువంటి రియాక్షన్స్ ఉంటాయి. ఈ రియాక్షన్స్ కూడా చాలా ఎక్కువగా మనకి ఇస్తున్నటువంటి తరచూ పేపర్లో కనబడుతున్నటువంటి క్వశ్చన్స్. అయితే ఇందులో మనకి ఎక్కువగా మనకి అడుగుతున్నటువంటి టాపిక్స్ ఈ కర్బన రసాయన శాస్త్రంలో నుంచి, అంటే మనకి ఆర్గానిక్ కెమిస్ట్రీలో నుంచి 8 మార్కులతో పాటు ఒక 4 మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ 4 మార్క్స్ లో మనకి ఎక్కువగా కనబడేటువంటి క్వశ్చన్లో ఈ SN1, SN2 అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా ద్వితీయ సంవత్సరం అయినటువంటి విద్యార్థులకు ఈ విధమైనటువంటి ప్యాటర్న్ అనేటువంటిది ఉంటుంది.
Okay sir. Dilip sir, అయితే ఈ సెకండ్ ఇయర్కి సంబంధించి పేపర్ ప్యాటర్న్లో సెక్షన్ వైజ్ ఏ ఏ క్వశ్చన్స్ వస్తాయో మా విద్యార్థి విద్యార్థులు చెప్తారా?
తప్పకుండా అండి. మనకి సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి విద్యార్థులకు ఆల్రెడీ మనకి వీళ్ళకి ఫస్ట్ ఇయర్లో రాసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా అయితే ఫస్ట్ ఇయర్లో మనకి సెక్షన్ వైజ్గా రాశారో అదే విధంగా సెకండ్ ఇయర్లో కూడా ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మనకి సెక్షన్ ఏకి సంబంధించినటువంటి క్వశ్చన్లు అనేటువంటివి మనకి 10 రావడం జరుగుతుంది. ఆ 10లో మనము 10 రాయాల్సి ఉంటుంది. అదే విధంగా సెక్షన్ బికి సంబంధించినటువంటి క్వశ్చన్లు మనకి 8 ఇస్తాడు. 8లో మనం 6 మాత్రమే రాయాల్సి ఉంటుంది. అదే విధంగా మనకి సెక్షన్ సి
క్వశ్చన్స్ వస్తాయో మా విద్యార్థి విద్యార్థులు చెప్తారా?
తప్పకుండా అండి. మనకి సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి విద్యార్థులకు ఆల్రెడీ మనకి వీళ్ళకి ఫస్ట్ ఇయర్లో రాసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా అయితే ఫస్ట్ ఇయర్లో మనకి సెక్షన్ వైజ్గా రాశారో అదే విధంగా సెకండ్ ఇయర్లో కూడా ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మనకి సెక్షన్ ఏకి సంబంధించినటువంటి క్వశ్చన్లు అనేటువంటివి మనకి 10 రావడం జరుగుతుంది. ఆ 10లో మనము 10 రాయాల్సి ఉంటుంది. అదే విధంగా సెక్షన్ బికి సంబంధించినటువంటి క్వశ్చన్లు మనకి 8 ఇస్తాడు. 8లో మనం 6 మాత్రమే రాయాల్సి ఉంటుంది. అదే విధంగా మనకి సెక్షన్ సికి సంబంధించినటువంటి క్వశ్చన్లు 3 ఇస్తాడు. దాంట్లో మనం 2 రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి టోటల్లీ 76 మార్క్స్కి వెయిటేజ్ ఉంటే దాంట్లో మనం 60 మార్క్స్ మాత్రమే రాయాల్సి ఉంటుంది sir.
Okay sir. Sir Dilip sir, ఈ 13 టాపిక్స్లో ఉన్నటువంటి ఈ టాపిక్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి పేపర్ ప్యాటర్న్ అనేది ఎక్కువగా ఓవరాల్గా ఈజీగా మార్కులు సంపాదించుకునే విధంగా ఏ విధంగా ఉంటుంది?
అది మనకి సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి విద్యార్థుల్లో మనకి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ రాసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. అయితే ఈ విద్యార్థులు మనము చేయాల్సినటువంటి ముందుగా మనం కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవాలి. దాంట్లో ప్రప్రథమంగా మనం ఏం చేయాలంటే సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి విద్యార్థులు కొన్ని టాపిక్స్ మాత్రమే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మనకి ఫస్ట్ లెసన్ ఏంటంటే సాలిడ్ స్టేట్ అనేటువంటి లెసన్ ఉంటుంది. దీంట్లో మనకి ఎక్కువగా అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ఏంటంటే ఈ బ్రాగ్స్ ఈక్వేషన్, తర్వాత ఫ్రాంకిల్ డిఫెక్ట్, షాట్కి డిఫెక్ట్, దాంతో పాటుగా మనకి P type, N type semiconductors ఉంటాయి. ఇవి మనం చూస్ చేసుకున్నట్లయితే ఈ మూడిట్లో ఒక పక్కగా ఒక 4 మార్క్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనము ముందుకున్నట్లయి వెళ్ళినట్లయితే ఆ విధంగా మనం తక్కువ టైంలోనే ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనకి ఎక్కువగా మార్కులు సంపాదించుకునేటువంటి సులభమైనటువంటి పద్ధతులు అనేటువంటి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో నెక్స్ట్ ఎలక్ట్రోకెమిస్ట్రీ కెమికల్ కైనెటిక్స్ అనేటువంటి టాపిక్ ఉంటుంది. దాంట్లో మనకు ఒక 8 మార్కులు రావడం జరుగుతుంది కాబట్టి ఆ 8 మార్కులు మనం ఈజీగా రాసేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టాపిక్ చూస్ చేసుకున్నట్టయితే పి బ్లాక్ ఎలిమెంట్స్ అనేటువంటి లెసన్ ఉంటుంది. ఆ పి బ్లాక్ ఎలిమెంట్స్ లో కూడా మనకు ఒక 8 మార్కులు ఉంటుంది. ఈ విధంగా 2 8 మార్కులు ఒక 4 మార్క్స్ రాస్తే దగ్గర దగ్గర మనకి మంచి మార్క్స్ అంటే 20 మార్క్స్ అనేటువంటివి ఈజీగా వచ్చేస్తాయి. దాంతో పాటుగా ఎవరైనా పాస్ అవ్వలేనటువంటి స్థితిలో ఉంటే వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి చిన్న చిన్న క్లూస్ ఎంచుకోవడం వల్ల వాళ్ళు సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
సార్ దిలీప్ సార్, అయితే ఈ పేపర్ ప్యాటర్న్లోకి వచ్చేసరికి ఏ విధంగా 8 marks or 4 marks or 2 marks ఏ ముందు ఏ విధంగా రాయాలి, ఎక్కువ టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది?
చాలా మంది విద్యార్థుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రథమ సంవత్సరం రాసినప్పటికీ సెకండ్ ఇయర్ విద్యార్థుల్లో కొంత ఆందోళనలు నెలకొని ఉన్నాయి. ఇవి మనకి చాలా ఈజీగా మనము కొంత టైంని మనము అడ్జస్ట్ చేసుకోగలిగితే దాంట్లోనే ఎక్కువ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటువంటి ఉంటాయి. టైం అడ్జస్ట్మెంట్ అనేటువంటిది చాలా మందికి తెలియాలి. ఇది ఏ విధంగా టైం అడ్జస్ట్ చేసుకోవాలి అనేటువంటిది మనం చూసినట్లయితే మనం తక్కువ టైంలో 4 మార్క్స్ కన్నా మనము ముందు 8 మార్కులు చూస్ చేసుకున్నట్లయితే దాంట్లో మనం 2 8 మార్కులు రాసినప్పటికీ ఈజీగా మనకి సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి క్లూస్ మనం ఎంచుకోవడం వలన ఈజీ ఒత్తిడి లేకుండా ఈజీగా సులభంగా మనం మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా ఈ విద్యార్థులు అనేటువంటివి భయాందోళనకు గురి కాకుండా చక్కగా సులభమైనటువంటి రీతిలో ఇటువంటి చూస్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
దిలీప్ సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా ఛానల్కు మా ప్రేక్షకులకు అందించినందుకు మీకు సదా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా విద్యార్థిని విద్యార్థులకు ఆల్ the best చెప్తారని కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి. విద్యార్థులందరికీ ప్రత్యేకంగా మనకి చూసుకున్నట్లయితే చాలా బాగా రాసి ప్రశాంతంగా విద్యార్థులందరూ ఎగ్జామ్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం.
మన యొక్క దేశ భవిష్యత్తుకు విద్య అనేది చాలా ముఖ్యం. అటువంటి విద్య ద్వారా ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. మా యొక్క ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ NEET Kamesh.